పెదగంట్యాడలో ఏర్పాటు చేద్దామనుకుంటున్న adani ambuja cement గ్రేడింగ్ ఫ్యాక్టరీని ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలని సిపిఐ సహాయ కార్యదర్శి పి చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గూగుల్ డేటా సెంటర్కు కేటాయించినటువంటి భూముల విషయంలో జిల్లా కలెక్టర్ని కలిసి వినతి పత్రం అందజేశారు.
శేఖర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విశాఖ జిల్లా సమితి సహాయ కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను. ముఖ్యంగా రెండు ప్రధాన అంశాలపైన ఈరోజు మా పార్టీ జిల్లా ప్రతినిధి బృందం జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. ప్రధానంగా మొదటిది, విశాఖలోని గూగుల్ సంస్థ ఏదైతే ఏర్పాటు చేయబోతా ఉన్న డేటా సెంటర్, దాని అంశం మీద ఈరోజు అమెరికా తర్వాత అతి పెద్ద డేటా సెంటర్ని విశాఖపట్నంలోనే ఏర్పాటు చేయబోతూ ఉన్నాం. దాదాపు $15 బిలియన్ అంటే 1,85,000 కోట్ల పెట్టుబడితో రానున్నటువంటి 5 ఏళ్ల కాలంలో 1,85,000 ఉద్యోగాల కల్పన మా ప్రభుత్వ ధ్యేయం అని చెప్పి నారా లోకేష్ గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా ఈరోజు చాలా ఓదరగొడుతూ ఉన్నారు. దీనిపైన ప్రతిపక్షాలన్నీ కూడా అసూయతో ఉన్నాయి. ఈ కంపెనీ విశాఖపట్నానికి రావడం వల్ల ఇతర రాష్ట్రాలు కూడా అసూయతో రగిలిపోతూ ఉన్నాయని వారు చెప్తూ ఉన్నారు. గతంలోనే ఈరోజు ఈ సంస్థకు సంబంధించి కూడా దాదాపుగా 480 ఎకరాల భూమిని ఈరోజు కేటాయించడం జరిగింది. ఆనందపురం మండలం తర్లువాడ పంచాయతీలో దళితులు అసైన్డ్ భూములను బలవంతంగా లాక్కునేటువంటి 200 ఎకరాల భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ భూముల్లో ఈరోజు దళితులు పంటలు పండిస్తూ ఉన్నారు. ఆ భూములు లాక్కోవడం వల్ల వారి జీవనోపాధి కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు సింహాచలం దేవస్థానానికి సంబంధించినటువంటి పంచగ్రామాల భూ సమస్యను పరిష్కరించకుండా ప్రభుత్వాలు మారుతున్న తాత్సారం చేస్తూ ఉన్నాయి. ఎన్నికల మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా మేము అధికారంలోకి వస్తే పంచగ్రామాల యొక్క భూ సమస్యను పరిష్కరిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వాలు వాటిని పక్కన పెట్టి అదే ప్రాంతంలోని అడవివరంలో 160 ఎకరాల భూమిని ఈరోజు గూగుల్ సంస్థ కేటాయించడానికి ప్రయత్నానికి పూనుకుంటా ఉంది. ఉమ్మడి విశాఖ